నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. కవిత రేపో మాపో అరెస్ట్ అవబోతుంది. ఆమెకు సిబిఐ నోటీసులు జారీ చేసింది. 26 ఫిబ్రవరిన ఖచ్చితంగా సిబిఐ విచారణకు హాజరు కావాలి. ఆ వెంటనే ఆమెను అరెస్ట్ చేస్తారు. ఇవి ప్రస్తుతం సోషల్ మీడియా అంతటా ట్రెండ్ అవుతున్న వార్త. ఒక పక్క న్యూస్ ఛానల్స్, ఒక పక్క యూట్యూబ్ ఛానల్స్, ఒక పక్క ఆర్టికల్స్, ఇలా అన్ని చోట్ల కవిత గురించి మాట్లాడుకుంటున్నారు. మరి నిజంగా ఎమ్మెల్సీ కవితని అరెస్ట్ చేస్తారా? 26 ఫిబ్రవరి ఆమె సిబిఐ విచారణకి హాజరవ్వాల్సిందేనా? మరి గతంలో ఆమెను సాక్షిగా చూపించారు, ఇప్పుడు ఏకంగా ఆమెను దోషి అని చెబుతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆమెను అరెస్ట్ చేస్తారా? అసలు 41A అంటే ఏంటి? పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 41A కింద సిబిఐ నోటీసులు అయితే జారీ చేసింది. అసలు 41A అంటే ఏంటి అని అంటే అందరూ అనుకుంటున్నారు 41A కింద నోటీసులు జారీ చేసేసారు, ఇక అరెస్టే, ఇంకేం లేదు, ఢిల్లీ వెళ్ళిందంటే అక్కడ అరెస్ట్ చేసేస్తారు ఇంకా కవితని అని అందరూ అంటున్నారు. కానీ అలాంటిదేమీ లేదు. 41A అంటే కేవలం విచారణకి రండి అని చెప్పేసి ఒక నోటీసులు ఇచ్చారు, అంతవరకే. ఇప్పుడే వెంటనే అరెస్ట్ అయితే చెయ్యరు. అయితే ఇప్పటి వరకు సాక్షిగా ఉన్నారు కవిత, అయితే ఇప్పుడు మాత్రం దోషిగా తేల్చడం జరిగింది. దానికి కారణం ఈ ఢిల్లీ liquor scam గురించి మనకి తెలిసిందే. సో దాంట్లో సౌత్ గ్రూప్ వచ్చినప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి మాగుంట రాఘవరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, అలాగే శరత్చంద్రారెడ్డి వీళ్ళ పేర్లు ప్రధానంగా వినిపించాయి. వీళ్ళంతా కూడా అప్రూవల్గా మారిపోయారు. ఇక తెలంగాణకి సంబంధించి కవిత కానీ, ఆమె ఆడిటర్ బుచ్చిబాబు కానీ, ఇలా వీళ్ళ పేర్లు కొంతమంది పేర్లు ప్రధానంగా వినిపించాయి. సో అందులో అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముగ్గురు కూడా అప్రూవల్గా మారిపోయి వాళ్ళు కొన్ని విషయాలని సిబిఐ ముందు, ఈడీ ముందు బయట పెట్టారు. సో ఈ నేపథ్యంలోనే వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని విచారణ జరిపినటువంటి సిబిఐ కవితని కూడా దోషిగా తేల్చింది అనేది వాస్తవం. అయితే మరి వాళ్ళు ఏం చెప్పారు సిబిఐకి, వాళ్ళు ఏం చెప్పటం వల్ల కవిత కూడా దోషిగా మారింది అనేది మాత్రం ఒక క్లారిటీ లేదు. అయితే ఇప్పుడు 26 ఫిబ్రవరిన ఢిల్లీకి రావాలని, సిబిఐ విచారణకి హాజరు కావాలని నోటీసులు అయితే జారీ చేసింది. కానీ ఈ విచారణకి ఖచ్చితంగా వెళ్ళాలా లేదా అనేది మాత్రం కవిత నిర్ణయం. వెళ్ళకపోయినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆమె మళ్ళీ కోర్టుకు వెళ్ళి స్టే తీసుకోవచ్చు. మనం ఎన్ని కేసులు చూసాం గతంలో. అవినాష్ రెడ్డి కూడా వివేకానంద రెడ్డి హత్య కేసులో భాగంగా సిబిఐ విచారణకి రావాలి అంటే కోర్టుకు వెళ్ళి స్టే తీసుకోవటం, అండ్ ఈవిని కూడా ఈడీ విచారణకి రావాలి అని అన్నప్పుడు కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొని ఒక మహిళని విచారణ చేయాలి అంటే కొన్ని రూల్స్ ఉంటాయి మన చట్టంలో, కాబట్టి వాటన్నిటిని ఫాలో అవ్వాలని చెప్పేసి ఆమె కోర్టుకు వెళ్ళి నోటీసులు తీసుకోవటం, మా ఊరికి రండి, మా ఇంటికి రండి, మా ఇంట్లో విచారణ చేయండి అని ఆమె ఈడీనే ఇంటికి పిలిపించుకొని విచారణ చేయించుకున్న సందర్భాలు మనం చూసాం. సో ఇప్పుడు సేమ్ ఇది వర్తిస్తుందా అంటే ఎస్, ఆమె మళ్ళీ కోర్టుకు వెళ్ళొచ్చు, కోర్టు నుంచి స్టే తీసుకొని రావచ్చు. సో ఇప్పుడు కూడా ఆమె మళ్ళీ సిబిఐని కూడా ఇంటికి పిలిపించుకొని విచారణ చేయించుకోవచ్చు.
మహిళలకి అలాంటి వెసులుబాటులు మన చట్టంలో ఉన్నాయి. సో కాబట్టి ఈ విచారణ కూడా జరగవచ్చు. అండ్ సేమ్ టైం ఇప్పుడే అరెస్ట్ చేస్తారా? ఎందుకంటే కోడై కూస్తుంది, మీడియా అంతా కూడా అరెస్ట్ చేసేస్తారు అరెస్ట్ చేసేస్తారు అని కూడా ప్రతి చోట అదే వినిపిస్తుంది. కానీ ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేసే పరిస్థితులు అయితే లేవు. మరి లోక్సభ ఎన్నికల ముందే ఇప్పుడు ఎందుకు ఈ ప్రస్తావన వచ్చింది అని అంటే మనం చూస్తూనే ఉన్నాం, అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ఒకటే ఒకటే అనే మాట మనకి చాలా వినిపించింది. కానీ ఇంకొక మాట, అండ్ కవితను ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు, సెంట్రల్లో బీజేపీ ఉంది కదా ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు, సో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాబట్టి ఆమెను అరెస్ట్ చేయలేదు అనేది కూడా వినిపించింది. మరి కానీ సిబిఐ అనేది విచారణ ఒకరి తర్వాత ఒకరిగా జరుగుతూనే వస్తూ ఉంది. ఈ క్రమంలోనే అటుపక్క రాఘవరెడ్డి కానీ, శ్రీనివాసులు రెడ్డి కానీ, అటుపక్క శరత్చంద్రారెడ్డి కానీ ఇలా ఒకరినొకరిని విచారణ చేస్తూనే వస్తున్నారు. చాలామందిని విచారణ చేసిన తర్వాతే ఇప్పుడు కవిత వరకు వచ్చిందనమాట. ఈ ఢిల్లీ liquor scam అనేది చిన్నది కాదు, మనకు కనిపించే కేవలం కవిత కాదు, కేవలం రాఘవరెడ్డి కాదు, ఇందులో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో మనకి నార్త్ నుంచి కేజ్రీవాల్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వీళ్ళందరినీ విచారణ చేసిన తర్వాత ఇప్పుడు కవిత టర్న్ వచ్చింది. దీనికి రాజకీయాలకి సంబంధం లేదు, ఇది నిరంతర ప్రక్రియలాగా కొనసాగుతూనే ఉంది. ఒక సీజన్స్ వైజ్గా అంటే మనం చూస్తున్నాం కదా, ఒక సీజన్ పోతే ఇంకో సీజన్ అన్నట్టుగా మనం రీసెంట్గా ఒక సిరీస్ కూడా వచ్చింది మనకి హాట్స్టార్లో ఒక స్కామ్ గురించి. సో దాంట్లో కూడా రెవెన్యూ పేపర్స్ని ఎలా అయితే స్కామ్ చేశారో స్టాంప్ పేపర్స్ని అనే దాని గురించి ఒక సిరీస్ వచ్చింది. దాన్ని మీరు చూస్తే తెలుస్తుంది, కనీసం ఒక 15 నుంచి 20 సంవత్సరాలు పట్టింది ఆ స్కామ్ నుంచి బయటపడడానికి, స్కామ్ గురించి ప్రపంచానికి తెలియటానికి. సో ఢిల్లీ liquor scam ఇప్పుడే మొదలైంది. సో దీనికి కూడా కొంత ప్రక్రియ ఉంటుంది, బయటపడటానికి చాలామంది విచారణ చేయాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలోనే ఇప్పుడు కవిత టర్న్ వచ్చింది. కానీ కవితని ఇప్పుడే అరెస్ట్ చేస్తారా అంటే లేదు. ఈ విచారణకి ఆమె యాక్సెప్ట్ చేసి విచారణలో తాను తప్పు చేశానని అప్రూవల్గా మారితే చెప్పలేం, కానీ లేదు అంటే మాత్రం ఇప్పటికిప్పుడు ఆమెను అరెస్ట్ చేయడానికి లేదు. సో కాబట్టి కవితను అరెస్ట్ చేస్తారా, కవితను అరెస్ట్ చేస్తున్నారు అనే వార్తలు మాత్రం అవాస్తవం. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు 26 ఫిబ్రవరికి ఆమె విచారణకి వెళ్తుందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకం. మరి ఆమె వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కూడా సపరేట్గా లాయర్స్ ఉంటారు, వాళ్ళందరితో మాట్లాడాలి, వాళ్ళిచ్చే సలహాలు సూచనలు కూడా ఆమె తీసుకొని ఏ విధంగా ఫార్వర్డ్ అవుతుంది అనేది మనకి ఇంకో 2 రోజుల్లో తేలిపోనుందన్నమాట. సో మొత్తానికైతే ఆమెను అరెస్ట్ చేయటం అనేది ఇప్పటికిప్పుడైతే జరగదు. ఎస్, మరి మీకేమనిపిస్తుంది, ఈ ఢిల్లీ liquor scam ఇంకా ఎన్నాళ్ళు సాగదీస్తారు, ఎన్ని సీజన్స్ వస్తాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ కవితను అరెస్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారా, కవిత అప్రూవల్గా మారుతుందని మీరు అనుకుంటున్నారా, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.